మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రోజు తెల్లవారి సుమారు ఆరు ఏడు గంటల మధ్యలో ఒక పెద్ద ప్రమాదం అయితే చోటు చేసుకుంది. విశాఖ సముద్ర తీరంలో నోవాటెల్ ఉంటుంది. నోవాటెల్ డౌన్ లో ఒక లారీ అకస్మాత్తుగా ఆ ఒక్కసారిగా రావడంతో ప్రమాదం అయితే సంభవించింది. ఈ ప్రమాదంలో ఎవరికి కూడా ప్రాణాపాయం అయితే సంభవించలేదు. ఒక వ్యక్తికి గాయాలయ్యాయి. ప్రస్తుతానికి ఎవరైతే గాయాలైన వ్యక్తి అయితే ఆ హాస్పిటల్లో, విశాఖ కేహెచ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అయితే ఇది విశాఖలో ఇదే ప్లేస్ లో జరిగినటువంటి రెండో అతిపెద్ద ప్రమాదంగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఏదైతే ఉందో నోవాటెల్ హోటల్ ఉంటుంది, ఇదంతా డౌన్ ఉంటుంది. ఆ నోవాటెల్ హోటల్ నుంచి ఒక్కసారిగా లారీ ఆ పైనుంచి వచ్చింది. రావడంతో ఈ డౌన్ లో ఒక్కసారిగా బ్రేకులు ఫెయిల్ అయ్యాయి. బ్రేకులు ఫెయిల్ అవడంతో ఒక్కసారిగా ఇప్పుడు మనం చూడొచ్చు, ఈ ఎదర ఏదైతే ఉందో ఆ ఎదర మొత్తానికి ఈ డివైడర్లు కూడా గుద్దుకుంటూ లారీని ఇక్కడి నుంచి కిందకు వెళ్ళిపోవడం అయితే జరిగింది పూర్తిగా. అప్పుడు అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు కూర్చొని ఉన్నారు. ఒకసారిగా ప్రమాదం లారీ ఒక్కసారి అకస్మాత్తుగా రావడంతో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఆ ఆ పక్కకు పరిగెట్టడం జరిగింది. అయితే ఒక వ్యక్తి గాయాలవుతున్నట్టు అయితే తెలిసింది. ప్రస్తుతం అక్కడ మనం చూడొచ్చు, లారీకి సంబంధించిన వీల్స్ అన్ని కూడా ఉన్నాయి, అక్కడే ఉన్నాయి. పూర్తిగా ఆ డౌన్ నుంచి కూడా ఒక్కసారిగా ఏదైతే ఉందో అక్కడ నుంచి కూడా లారీ ఒక్కసారిగా సర్రమని సరాసరి పూర్తి వేగంతో రావడం, బ్రేకులు ఫెయిల్ అవడంతో ఇంకా ఎదురుగా ఇంకా ఇటు కూడా టర్నింగ్ చెప్పలేని పరిస్థితి. ఇక్కడ ఇవన్నీ కూడా బారికేడ్లు అన్ని కొట్టుకుంటూ ఆ లారీ పూర్తి స్థాయిలో ఆ కిందకి ఇక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది. కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఆ లారీలో డ్రైవర్, క్లీనర్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం అయితే లేదు. పూర్తిగా ఇవన్నీ మనం చూడొచ్చు. ఏదైతే ఉందో ఈ స్టాపర్ బోర్డులన్నీ అంటే ఇవన్నీ కూడా పూర్తిగా తునా తుణుకులు చేసుకుంటూ కూడా ఇక్కడి నుంచి పూర్తిగా కిందకి వెళ్ళిపోయింది. మొత్తం ఇక్కడంతా చూడొచ్చు, ఇక్కడ అందరూ జనాలు కూర్చో కూర్చో ఉంటారు. ఇదంతా చిల్డ్రన్ పార్క్ అంటారు. ఈ చిల్డ్రన్ పార్క్ ఏరియా ఇక్కడంతా కూడా ఆ సాయంత్రం పూట కావచ్చు ప్రజలందరూ కూర్చొని సేద తీరుతా ఉంటారు. లాస్ట్ టైం కూడా ఇదే సమయంలో ఒక్కసారి ఆ ఇటువంటి ఘటనే చోటు చేసుకుంది. ఇటువంటి ఘటనలో ఒక ఎస్పీ ఎస్పీకి సంబంధించినటువంటి ఆయన తండ్రి కూడా ఈ ఘటనలో ఆ ప్రాణాపాయాన్ని కోల్పోయే పరిస్థితి కూడా ఉంది. అయితే ఇది ఒక్కసారికి డౌన్ కావడం, ఇక్కడ అందరూ కూడా ఇక్కడ ఉదయం కాబట్టి సరిపోయింది, ఎవరు కూడా లేరు. అదే నిజంగా సాయంత్రం అయితే ఒక పెద్ద ప్రమాదం జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. చాలా మంది ప్రాణాలు కోల్పోయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా సాయంత్రం అయితే విశాఖ సముద్ర తీరం వద్ద సేద తీర్థం అంటూ కూడా అధిక సంఖ్యలో ఆ బీచ్ ప్రేమికులు కూడా వస్తూ ఉంటారు. అంటే ఇదంతా కూడా కూర్చుంటారు, కూర్చొని ఆ చల్లని గాలిని, ఆ సముద్ర కెరటాలని ఆస్వాదిస్తూ ఉంటారు. కానీ ఇది ఇది రెండో ప్రమాదం ఇక్కడ జరిగినటువంటి ప్రమాదంలో చెప్పుకుంటే, ఎందుకంటే ఒక్కసారిగా డౌన్ డౌన్ ఉండడం, ఆ డౌన్ నుంచి వెహికల్స్ అంతా కూడా పైనుంచి హెవీ వెహికల్స్ రాకుండా చూడాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజే సిపి గారు కూడా చెప్పారు, ఎందుకంటే ఇది బ్లాక్ స్పాట్ గా గుర్తించాము, ఇక్కడ హెవీ వెహికల్స్ అవి రాకుండా చూస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే హెవీ వెహికల్స్ రావడంతో ఒక్కసారిగా డౌన్ చాలా డౌన్ ఉంటుంది. ఆ డౌన్ వల్ల బ్రేకులు ఒక్కసారిగా ఫెయిల్ అవడంతో ఆ సరాసరి ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, పూర్తి స్థాయిలో అయితే కొన్ని వెహికల్స్ ఉన్నాయి. ఆ అక్కడ లారీ ఏదైతే ఉందో లారీ టైర్లే పూర్తిగా అంటే లారీ మొత్తం అంతా తునా తునకలు అయిపోయింది. లారీ అంతా కూడా ఆ క్రేన్ తెచ్చి సహాయక చర్యల్లో భాగంగా క్రేన్ తో మొత్తం లారీని కూడా తీశారు. ఆ వీల్స్ అయితే ఉండిపోయి పూర్తిగా ఆ చిల్డ్రన్ పార్క్ ఏరియా కూడా తెల్లవారి కూడా ఎవరో చిల్డ్రన్ పార్క్ వద్ద కూడా లేకపోవడం నిజంగా పెద్ద ప్రమాదం అయితే తప్పిందని చెప్పవచ్చు. అయితే లారీకి సంబంధించి కొంతమంది ఇక్కడ ఎవరైతే సిబ్బంది ఉన్నారో ఆ సిబ్బంది అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగిందని. అది ఆ ఎన్ని గంటలకు జరిగిందని ప్రమాదం?
తెల్లవారుజామున ఐదున్నర ఆరు గంటలు.
ఐదున్నర ఆరు గంటలు జరిగింది. ఇప్పుడు లారీలో ఒక క్లీనర్ కానీ డ్రైవర్ కానీ ఏమైనా జరిగిందా?
ఎవరికి ఏం చెప్పలేదు.
ఓకే
బ్రేక్ అన్నోన్ కారణాల వల్ల, డౌన్ వల్ల బ్రేక్ ఫెయిల్ అవడం వల్ల కంట్రోల్ అవ్వక బండి కింద దిగింది.
ఓకే
డ్రైవర్ కి క్లీనర్కి ఎవరికి ఏం అవ్వలేదు.
ఓకే సో ఇది డ్రైవర్ బ్రేక్ ఫెయిల్ అవడం వల్ల ఇలా జరిగింది.
బ్రేక్ ఫెయిల్ అవడం వల్ల బండి కంట్రోల్ అవ్వలేదు. అలానే ట్రాఫిక్ వల్ల ఎవరికి ఏం అవ్వలేదు.
ఓకే
డ్రైవర్ క్లీనర్ కూడా బాగానే ఉన్నారు.
ఓకే పూర్తిగా ఈ లారీ అంతా కూడా ధ్వంసమైనట్టు తెలుస్తుంది.
ఉమ్, మొత్తం ఫుల్ డ్యామేజ్ అయింది లారీ.
మొత్తం ఓకే మొత్తం ధ్వంసమైంది. సో ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా ఈ మొత్తం ఇది ఎందువల్ల ఇలా కూరుకుపోయింది అంటారు?
డౌన్ కదండి, లోడ్ పడిన అలా వచ్చి డౌన్ వల్ల అక్కడ అలా గోడకు తగిలి ఆగింది బండి.
ఫుల్ డౌన్. ఏ లోడ్ లారీలో ఏ లోడ్ శాండ్ ఉందా?
శాండ్.
సో ఇది మీరు చెప్పండి అన్న, నిజంగా ఇటు ఈ సంఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం కూడా ఎవరికి సంభవించుకోవడం ఒక విధంగా ఆనందించవలసిన విషయం. కాకపోతే లారీకి సంబంధించి పూర్తిగా తునాతునకలు అయిపోయింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఎవరికి ఏం అవ్వలేదు.
బాగానే ఉందండి, అందరికి బాగానే ఉంది, ఎవరికీ అవ్వలేదు. కాకపోతే లారీ డౌన్ వల్ల ఏంటంటే బ్రేక్ ఫెయిల్ అవడం వల్ల వచ్చింది.
ఓకే
ఆ, ఒక అతను వాకింగ్ చేసుకున్న అతనికి కొద్దిగా ఆయిల్ ఏవో తగిలాయి, అతను కేజీస్ వెళ్ళారు. ఓనర్ కూడా కూడా వెళ్ళారు చూడడానికి, చూసారు, వచ్చారు. ఆయనకి మా నెంబర్లు అవి ఇచ్చాము, ఫోన్ చేస్తాం, పర్వాలేదు ఇక్కడ అందరినీ ఉండేవారు కదా అని చెప్పి అన్నారంట.
ఓకే ఓకే మీరు చెప్పండి, ఎవరికి అంటే ఈ ఘటనలకు సంబంధించి ఎవరికి ఏం జరిగింది?
అదండి.
ఇక్కడ అయితే ఎవరికి ఏమీ జరగలేదు అంటున్నారు. కాకపోతే మా బాబాయ్కి అడ్వకేట్ ఎర్లీ మార్నింగ్ ఇక్కడ వాకింగ్ చేస్తారు. వాకింగ్ చేసుకొని ఇక్కడ వాకింగ్ చేసుకొని ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు.
గట్టిగా చెప్పండి.
చేసుకున్న తర్వాత లారీ ఇలాగా బ్రేక్ ఫెయిల్ అయ్యి ఇలాగా వచ్చిన తర్వాత స్టోన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అప్పుడు స్ప్రెడ్ ఇదైతే తగిలింది. ఇప్పుడు కేహెచ్ నుంచి ఓపీ నుంచి సిఎస్ఆర్ వార్డులోకి పంపించారు. ఇప్పుడు జస్ట్ నేను ఇప్పుడే అక్కడ నుంచి వస్తున్నాను.
ఓకే, ఎలా ఉంది ప్రస్తుతం ఆయన పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు హెడ్ ఇంజరీ అయ్యింది.
ఓకే,
తర్వాత మరి ఇంకా ఏటవుతుందో తెలియదు.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. అంటే
మా బాబాయ్ మా మా ఫాదర్ వాళ్ళ బ్రదర్.
ఓకే, సో ఒక వ్యక్తికి అయితే గాయాలయ్యాయి. అతను అడ్వకేటు నడుచుకుంటూ వస్తున్నప్పుడు వాకింగ్ చేసుకుంటుండగా లారీ ఒక్కసారిగా ఇక్కడికి ఎగిరి పడటంతో అక్కడ ఎవరైతే ఉన్నాయో మొక్కలన్నీ కూడా తునా తునకలు అయిపోయి అతనికి తగిలాయి. సో దానివల్ల ఆయన కేహెచ్ లో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం సిఎస్ఆర్ వార్డుకి ఆయన్ని పంపించడం జరిగిందంటూ కూడా ఎవరైతే ఉన్నారో బాధితుల తరపున బంధువులు కూడా చెప్తా ఉన్నారు. మరోవైపు ఇప్పుడు మనం చూడొచ్చు సహాయక చర్యలన్నీ కూడా సహాయక చర్యలన్నీ కూడా అక్కడ చూడొచ్చు. ఏవైతే ఉన్నాయో మొత్తం లారీకి సంబంధించినవన్నీ కూడా ఆ, తీస్తున్నారు. ఇప్పుడే క్రేన్ కూడా తీసుకొచ్చి ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయి ఈ వింగ్స్ అన్ని కూడా తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పూర్తిగా సహాయక చర్యలు జరుగుతూ ఉన్నాయి. సో ఇది Visakhapatnam కి సంబంధించి చూసుకుంటే ఇది నోవాటెల్. ఇక్కడ అంతా ఇది ఒక స్పాట్ ఉంటుంది, చిల్డ్రన్ పార్క్ ఏరియా అంటారు. ఈ పార్క్ లో ప్రతి ఒక్కరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పిల్లలందరూ కూడా వచ్చి ఆడుతూ ఉంటారు. ఆ పెద్దలందరూ కూడా వచ్చి ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతుంటారు. అయితే ఈ నిజంగా సాయంత్రం కాకపోవడం ఒక ఒక పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పవచ్చు. నిజంగా ఇదే కనుక సాయంత్రం అయితే కూడా ఎక్కువ మంది ఇక్కడ పర్యాటకులతో పాటు బీచ్ ఆహ్లాదించే ప్రేమికులు, సముద్రానికి సంబంధించి చిన్నపిల్లలతో ఈ పార్క్ లో కూడా ఆడుతూ పాడుతూ ఉంటారు. అయితే ఇది ఈ రోజు నిజంగా ఈ ఉదయం ఈ సంఘటన జరగడం వల్ల ఎటువంటి పెద్ద ప్రాణ నష్టం అయితే ఎక్కడ కూడా జరగలేదు. అయితే ఆ డౌన్ ఏదైతే ఉందో దాన్ని బ్లాక్ స్పాట్ గా కూడా గుర్తించామంటూ కూడా సిపి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రమాదం జరిగిన తర్వాత సహాయక చర్యలు చేపట్టడం కన్నా ప్రమాదాలు జరగకుండా చూడడం ఉత్తమం. సో ఈ విధంగా ఇది ఇది రెండోసారి జరిగినటువంటి ప్రమాదం. ఈ డౌన్ లో హెవీ వెహికల్స్ అన్ని కూడా రాకుండా సో హెవీ వెహికల్స్ అన్ని కూడా రాకుండా నివారించినట్లయితే ఇటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా ఉండొచ్చని మనం కూడా అందరితో పాటు మనం కూడా ఆశిద్దాం. ఎప్పటికైనా సంబంధిత శాఖ అధికారులందరూ కూడా దీన్ని బ్లాక్ స్పాట్ గా గుర్తించినప్పటికీ సో పూర్తి స్థాయిలో సహాయక చర్యలు చేపట్టినట్టయితే ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండొచ్చు. ఎందుకంటే ఇదే సాయంత్రం పూట అయితే నిజంగా అధిక అధిక సంఖ్యలో ప్రాణ నష్టం కూడా సంభవించే అవకాశం కూడా లేకపోయింది. ఏదేమైనప్పటికీ కూడా చూస్తూనే ఉండండి Suman TV. కెమెరా పర్సన్ భరద్వాజ్ తో చందు, సుమన్ టీవీ, Visakhapatnam.